శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. OM TV ప్రేక్షకులందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. దేవి నవరాత్రుల్లో ఈరోజు మనం మూడవ రోజు. ఈరోజు అలంకారం అన్నపూర్ణ అలంకారం. అలాగే నవదుర్గలలో చంద్రఘంటాదేవి ఈరోజు అలంకారం. అన్నపూర్ణాదేవి అనగానే మనందరికీ చక్కగా గుర్తొచ్చేది ఒక చేతిలో గరిటెతో, ఒక చేతిలో అమృత భాండాన్ని పట్టుకుని అమ్మవారు చక్కగా కూర్చుని ఉంటారు. మనం అన్నపూర్ణాదేవిని కాశీలో చక్కగా చూడగలుగుతాం. అన్నపూర్ణ, విశాలాక్షి వాళ్ళిద్దరూ వేరు వేరు కాదు, ఇద్దరు ఒకటే. విశాలాక్షి అంటే విశాలమైనటువంటి కన్నులు కలిగినటువంటి తల్లి. తన విశాలమైనటువంటి నేత్రములతో చూస్తూ అన్నము అంటే జీవికి బతకడానికి, జీవించటానికి తప్పకుండా అన్నము అనేది కావాలి. వారి యొక్క కర్మను అనుసరించి అన్నం అనేది ప్రాప్తిస్తూ ఉంటుంది. మనం చూస్తూ ఉంటాం, చాలా లక్షాధికారి కోటీశ్వరుడు అయి ఉంటాడు, కానీ పాపం తినడానికి ఏది తినలేడు. అసలు అన్నాన్ని సరిగ్గా ఉదయం సాయంత్రం కూడా తీసుకోలేని పరిస్థితి. ఉదయం కూడా ఏదో పళ్ళుతో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదే అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉందనుకోండి, చక్కగా తినగలుగుతాం. శరీరానికి పుష్టి కలగాలి అంటే ఏం కావాలి మనకి? భోజనం కావాలి. ఒక్క పూట మనం అన్నాన్ని ఆపివేస్తే మళ్ళీ సాయంత్రం అన్నం పెట్టగానే అమ్మయ్యా ఏం చేసినా అన్నం తింటేనే కడుపు నిండుతుంది అంటారు. అంటే అన్నానికి ఉన్నటువంటి శక్తి, ఆ అన్నాన్ని ఇచ్చేటువంటి తల్లి ఈ అన్నపూర్ణాదేవి. అందుకే ఆవిడ ఎప్పుడు వెళ్ళినా సరే నేను అన్నం పెట్టడానికి రెడీగా ఉన్నాను అన్నట్లుగా ఒక చేతిలో గరిట పట్టుకొని ఒక చేతిలో అమృత భాండం, అదే మనం పాయస పాత్ర అంటూ ఉంటాం, కానీ అమృత భాండాన్ని పట్టుకుని తల్లి ఎప్పుడు పిల్లల్ని చక్కగా చూసుకోవడానికి రెడీగా ఉంటుంది. ఎంత కావాలో అంతే ఇస్తుంది. ఇప్పుడు తల్లి ఉందని చెప్పి 1 కేజీ బియ్యమో 2 కేజీలు బియ్యమో ఇంట్లో ఉంటాయి, కుమారుడికో లేకపోతే అమ్మాయికో ఆకలి వేస్తుంది చెప్పి మొత్తం వండి పెట్టేయగలదా? లేదు. ఎంత ఆకలి తీరుతుందో, ఎంత నేను పెడితే అతనికి ఆకలికి సరిపోతుందో అంత మాత్రమే అన్నాన్ని వండి పెడుతుంది. ఇంట్లో ఉన్న బస్తా బియ్యం తీసుకొచ్చి అన్నం వండేసి పెట్టేది. తల్లి అంటే ఆలకించి పెడుతుంది భోజనాన్ని, చూసి అదే ఆ కొడుకు యొక్క కడుపుని చూసి పెడుతుంది. ఇంతైతే పడుతుంది నా కుమారుడికి, ఇంత సరిపోతుంది, నా పుత్రుడు ఇంతైతే ఆరోగ్యంగా తిరుగుతూ ఉంటాడని పెట్టగలుగుతుంది. ఒకవేళ ఆవిడ ఎక్కువగా పెట్టినా తినలేరు, పడేస్తారు. ఇవాళ రేపట్లో భోజనాన్ని పడేయటం ఒక ఫ్యాషన్. భారతదేశంలో చూస్తే చాలామంది, మిగతా దేశాల్లో ఈ బాధ లేదు, కేవలం భారతదేశంలోనే ఉంది. ఫుడ్ని వేస్ట్ చేయడం అనేది చాలా ఈజీ వీళ్ళకి, కానీ దాని వెనక ఉన్నటువంటి కష్టాన్ని గ్రహించాలి. అలా గ్రహిస్తూ మనం భోజనాన్ని చేయగలగాలి. భోజనం అనేది మన చేసేటువంటి కర్మను బట్టి మనకి ప్రాప్తిస్తూ ఉంటుందని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అందుకే మంచి కర్మలు చేయాలి. ఈరోజు అవతారం అన్నపూర్ణాదేవి. కాశీ పట్టణంలో అమ్మవారు చక్కగా అన్నపూర్ణగా అష్టాదశ శక్తిపీఠాల్లో అన్నపూర్ణ పీఠమే ప్రముఖమైంది అని శివుడే కీర్తిస్తాడు ఆవిడ్ని. రూరుడు అనేటువంటి రాక్షసుడు ఉన్నాడు. ఆయనకు ఒక కుమారుడు, ఆయన పేరు దుర్గముడు. ఈ దుర్గముడికి తపస్సు చేసి ఎలా అయినా సరే దేవతల మీద ఆధిపత్యాన్ని పొందాలనేటువంటి కోరికతో తపస్సు చేశాడు. తపస్సు చేస్తే బ్రహ్మ ప్రత్యక్షమయ్యారు. ఆయన బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైతే ఏం వరం కావాలో కోరుకో అంటే ఆయన ఏం కోరుకున్నాడంటే, ఎలా అయినా దేవతల్ని పాడు చేయాలని కదా ఉద్దేశం, అందుకోసం అసలు వాళ్ళు మంత్రాలు ఉచ్చరించడం కానీ వేదాన్ని ఉచ్చరించడం కానీ చేయకూడదు, అసలు మంత్రం అంతా నా అధీనం అయిపోవాలన్నట్లు కోరుకున్నాడు ఆయన. పాపం బ్రహ్మదేవుడికి తప్పక వరాన్ని ఇచ్చేశాడు. ఇంకెవరు మంత్రాలు ఉచ్చరించడానికి లేదు. యజ్ఞ యాగాదులు క్రతువులు అన్నీ ఆగిపోయాయి. మొత్తం క్షామం ఏర్పడిపోయింది. ఏం చేయాలో వీళ్ళకి అర్థం కాలేదు దేవతలందరికీ. అప్పుడు వాళ్ళు ఒక్కసారి అమ్మవారిని ప్రార్థించారు. ప్రార్థిస్తే అమ్మవారు దుర్గాదేవి ప్రత్యక్షమైంది. ప్రత్యక్షం అవ్వగానే ఆ దుర్గముణ్ణి చంపిన తర్వాత వాళ్ళని ముందు అడిగింది అనమాట. అసలు ప్రత్యక్షం అవగానే అడిగింది, యుద్ధానికంటే ముందే, మీకేం కావాలి అని అడిగింది. వాళ్ళు అప్పటి వరకు క్షామంతో పాపం ఏమి తినడానికి లేక ఆకలితో ఉండిపోయారు. వెంటనే వాళ్ళు ఏం కోరుకున్నారంటే, అమ్మా మాకు అన్నాన్ని ప్రసాదించు, మా ఆకలి బాధను తీర్చు. క్షుద్బాధ అంటాం, అందుకే క్షుద్బాధ చాలా బాధ, దాన్ని భరించడం కష్టం, అందుకని ఆకలిని తీర్చు తల్లి అని అడిగారు. వెంటనే ఆవిడ అన్నపూర్ణ అయ్యింది. అన్నపూర్ణ అయ్యి అన్నాన్ని వడ్డించడానికి ఆవిడ సిద్ధం చేసుకుందన్ని. కాబట్టి శాకములు కావాలి, అంటే కూరగాయలు ఇవన్నీ కావాలి. అందుకని ఆవిడ శాకాంబరి రూపం కూడా ధరించింది. శాకాంబరి అయి శాకములను ఇచ్చి అవన్నీ పక్వం చేసి చక్కగా అన్నాన్ని వడ్డించింది దేవతలకి. ముందుగా పిల్లలకి కడుపు నిండిందా లేదో చూస్తుంది ఆవిడ. అందుకే యుద్ధానికంటే ముందు కూడా ఆవిడ ఏమడిగింది, మీకేం కావాలి వరం అని అడిగింది. వీళ్ళు కూడా పాపం ఆకలితో ఉన్నారు కనుక అన్నాన్ని వడ్డించమని అడిగారు. అందుకని అన్నం అంటే ఐశ్వర్యం. అందుకని అన్నాన్ని కోరుకుంటే ఆవిడ విశాలాక్షి అమ్మవారే అన్నపూర్ణాదేవి అయి అన్నాన్ని వడ్డించింది. మనకి ఇంకొకటి కూడా కనిపిస్తుంది కాశీలో. చాలామంది చెప్తూ ఉంటారు, వ్యాసుల వారిని ఆ వ్యాసుడు శపించబోయాడు కాశీని. ఆ సమయంలో అమ్మవారు అన్నపూర్ణగా వచ్చి వ్యాసుడిని శపించవద్దని భోజనం పెట్టింది వ్యాసుడికి. అందుకే శ్రీనాథ మహాకవి రాస్తాడు, అలిగిన వ్యాసునికి పెద్ద ముత్తైదువై అన్నం వడ్డించినది అనేటువంటి వాక్యాన్ని ఆయన రాశారు కాశీఖండంలో. అంత అన్నపూర్ణాదేవి యొక్క దయ మనందరి మీద ఉండాలి. లక్షాధికారి అయినా లవణమన్నమే కానీ మేలి బంగారము కుడవబోడు అని అన్నమే తినాలి, ఎంత గొప్ప కోటీశ్వరుడైనా లక్షాధికారి అయినా. కనుక అన్నం అనేది మనిషికి పుష్టిని కలిగించేటువంటి పదార్థం. ముందుగా మనకి మామూలుగా కూడా లోకోక్తి చెప్తూ ఉంటారు, ఎంత కష్టపడ్డా దేనికోసం? భోజనం కోసం. కోటి విద్యలు కూటి కొరకే అనేటువంటి నానుళ్ళు కూడా వస్తూ ఉంటాయి. అందుకే అన్నపూర్ణాదేవిని ఈరోజు తప్పకుండా అందరూ ఆవిడని ఆ రూపంతో ప్రార్థిస్తే మనకి అన్నానికి లోటు ఉండదు. అదే ఆవిడ యొక్క గొప్పతనం. ఇంకా చేతిలో గరిట అమృత భాండంతో పాటు పైన సీతాకోకలు తిరుగుతూ ఉన్నట్టుగా అమృత భాండం మీద మనం చూస్తూ ఉంటాం అన్నపూర్ణాదేవి విగ్రహంలో. అందుకే సీతాకోక చిలుకని ఏమంటారు అంటే సంస్కృతంలో షట్పది, 6 కాళ్ళు కలిగినటువంటిది అని. ఇవి మనకి దేనికి గుర్తుగా అంటే పంచ ఇంద్రియములు, మనస్సుకి గుర్తుగా ఆ సీతాకోక చిలుకల్ని చెప్తూ ఉంటారు. అలా సీతాకోక చిలుకలు ఆ అమృత భాండం పైన తిరుగుతూ ఉంటాయి. అందుకే మనిషికి ఇంద్రియ నిగ్రహం కూడా చెప్తూ ఉంటారు. ఇంద్రియ నిగ్రహం అనేది అంటే ఇంద్రియాలని ఇక్కడ మనకి ఆ శ్లోకంలో ఉంది, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం. జ్ఞానము వైరాగ్యము ఇది శంకరాచార్యులు వారు రచించినటువంటి శ్లోకం. అందుకే ఆయన మనం అడిగితే నా ఇంట్లో కుటుంబ సభ్యులకి భోజనం కావాలని అడుగుతాం, కానీ ఆయన 3 భువనముల్లో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఆహారం కావాలి అని కోరుకున్నారు శంకరాచార్యులు వారు. అంత గొప్పవారు. ఇంకా అన్నంతో పాటు ఏం కావాలన్నారు? జ్ఞానము వైరాగ్యము, ఇవి సిద్ధించాలట అందరికీ. జ్ఞానము కలగాలి. జ్ఞానం కలిగితేనే కదా ఎక్కడ ఎలా ప్రవర్తించాలో, ఎవరితో ఎలా ప్రవర్తించాలో తెలుస్తుంది. అందుకని ఆ భోజనం చేయడం వల్ల మాకేం కలగాలమ్మా? జ్ఞానము కలగాలి. అలాగే వైరాగ్యం కలగాలి. వైరాగ్యం అంటే దేనితోనూ మనకి ఏమి సంబంధాలు లేకుండా, దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉండడం. వైరాగ్యం అంటే ఒక సన్యాసం పుచ్చుకోవడం, ఇలా ఆలోచిస్తూ ఉంటాం. వైరాగ్యం అంటే అది కాదు. ఉదాహరణకి ఒక కూల్ డ్రింక్ సీసాన్ని పెట్టారు, పక్కనే మజ్జిగని తీసుకొచ్చి పెట్టారు.
విపరీతమైనటువంటి తాపం ఉంది. అప్పుడు సహజంగా ఏం చేస్తారు, కూల్ డ్రింక్స్ అని తాగాలి అనుకుంటారు. కానీ వైరాగ్యం కలిగిన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే కూల్ డ్రింక్స్ సీసా తాగితే మనకి ఖచ్చితంగా జలుబో దగ్గో వస్తుంది, ఆరోగ్యం పాడు చేస్తుంది. కనుక నేనేం తీసుకోవాలి, మజ్జిగ తీసుకోవాలి అని మజ్జిగ తీసుకుంటాడు. ఇంకా మజ్జిగ తీసుకున్న తర్వాత మళ్ళీ ఆ కూల్ డ్రింక్ తాగితే బాగుండు అని అనిపించకూడదు. ఇంద్రియాలని మన అధీనంలో పెట్టుకోవడం అంటే అది. అలా వైరాగ్యాన్ని పొందాలి, అలాంటి వైరాగ్యం నాకు కలిగేలా చెయ్యమ్మా అని అమ్మవారిని ప్రార్థిస్తే ఆవిడ అలాగే చేస్తుంది. అంతేగాని భోజనం చేసిన తర్వాత నేను శక్తివంతుడినై దేశాన్ని పాడు చేయాలి, దేశాన్ని ఎలా పాడు చేస్తే బాగుంటుంది, సమాజాన్ని ఎలా పాడు చేస్తే బాగుంటుంది అనేది ఆలోచించకూడదు. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీచ పార్వతి, అలాంటి భిక్షను పెట్టమ్మా అని కోరుకుంటాడు ఆదిశంకర్లు. అమ్మవారు కూడా అలాగే సిద్ధింపచేస్తారు. అందుకని అన్నపూర్ణాదేవి అలంకారంలో ఈరోజు అమ్మవారిని మనం ప్రార్థిస్తే తప్పకుండా అన్నం అంటే ఐశ్వర్యం అని ముందే చెప్పుకుందాం, ఐశ్వర్యాన్ని సకల సంపదల్ని కలిగిస్తుంది ఆవిడ. ఈరోజు మనం చక్కగా యథావిధిగా పూజ చేసుకోవాలి. కుంకుమ పూజ చేయటం, అమ్మవారి యొక్క మామూలుగా నామములతో మనం ఈరోజు అర్చన చేసుకుంటూ అన్నపూర్ణ అష్టోత్తరాన్ని చక్కగా చదువుకోవచ్చు. శంకరాచార్యుల వారు రచించినటువంటి అన్నపూర్ణ అష్టకం ఉంది. అసలు అది చదువుతుంటేనే మనకు ఒక రకమైన ఆనందం కలుగుతుంది. ఆ అన్నపూర్ణ అష్టకాన్ని పఠించవచ్చు ఇవాళ చక్కగా కూర్చొని. ఈరోజు అమ్మవారికి చక్కగా తెల్లని చీరతో కూడా అలంకారం చేయొచ్చు. మామూలుగా మూలా నక్షత్రం రోజు మనం తెల్ల చీరను కడతాం. మళ్ళీ ఈరోజు కూడా అమ్మవారిని మూడవ రోజున తెల్ల చీరతో అలంకరించవచ్చు. సంపెంగ పూలతో పూజ చేయాలి ఈరోజు అమ్మవారిని. అలాగే కరవీరం అంటే గన్నేరు పూలు కూడా తీసుకొచ్చి ఇవాళ పూజ చేసేటువంటి అవకాశం అమ్మవారు కలిగిస్తారు. ఈరోజు నివేదన చేయాల్సినటువంటి ప్రసాదం గుడ అన్నం, అంటే బెల్లము పెసరపప్పు ఈ రెండు కలిపి అన్నంలో వండుతారు. ఈరోజు గుడాన్నం, ఆ గుడాన్నాన్ని చక్కగా నెయ్యి వేసి వండి అమ్మవారికి నివేదన చేసినట్లయితే మనకి సకల శుభాలు చేకూరుతాయి. ప్రసాదాలు కూడా ఎందుకు అంటే ధాతు పుష్టిని కలిగిస్తాయి, శరీరానికి పుష్టిని కలిగిస్తాయి. దానిలో వేసేటువంటి వాడేటువంటి పదార్థాలు ఏవైతే ఉంటాయి, ఇప్పుడు పెసరపప్పు ఉంది, శరీరానికి బలాన్ని కలిగిస్తుంది. బెల్లము అసలు అది ఐరన్ అంటాం మనం, ఆ బెల్లం కూడా శరీరానికి పుష్టిని కలిగిస్తుంది. కనుక ప్రసాదాలు అమ్మవారికి నివేదన చేయడం అంటే అమ్మవారు తినేస్తారా అండి? తినరు. దేవతలు వీక్షణం అంటే చూస్తే చాలు అది పవిత్రమైపోతుంది. అందుకే మన వాళ్ళు చెప్తూ ఉంటారు, వినాయకుల పందిళ్లలో లేకపోతే గుళ్ళో పెట్టినటువంటి పులిహోర వేరుగా ఉంటుంది, మేము ఇంట్లో చేసుకుంటే వేరుగా ఉంటుందండి అంటూ ఉంటారు. అంటే స్వామివారి యొక్క వీక్షణ పడటం చేత చూపుతో అది పవిత్రమైన తర్వాత తిన్నటువంటి రుచి వేరు. అందుకని ప్రసాదాన్ని అమ్మవారికి నివేదించి మనం తీసుకుంటే అవి మనకి శరీరానికి పుష్టిని కలిగిస్తాయి. ఇది ప్రసాదంలో నిమిడి ఉన్నటువంటి ఉద్దేశం. కనుక అమ్మవారిని మనస్ఫూర్తిగా ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకారంతో ధ్యానించి సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయాత్.